Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ గురించి మీ వ్యక్తి, మీ వ్యక్తి గురించి థర్డ్ పార్టీ, ఒకరి గురించి ఒకరు ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Six of Cups అండి. Six of Cups, Three of Pentacle, Seven of Wands, Temperance, Page of Swords, Five of Swords, Three of Wands, Judgement, Queen of Wands, King of Swords. ఇద్దరు ఒకరి గురించి ఒకరైతే చాలా తీవ్రంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. వారు మీ పర్సన్ అయితే మిమ్మల్ని రిజెక్ట్ చేసి థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. మీతోటి చాలా డ్రామా అనేది అయితే ప్లే చేశారు. థర్డ్ పార్టీ తోటి ఉంటే మనీ అనేది ఎక్కువగా వస్తాయి అనేసి వెళ్ళడం అయితే జరిగింది. మీ ప్రేమ అనేది వారి కళ్ళకు అసలు కనబడలేదండి. కనబడకుండా మిమ్మల్ని ఎమోషనల్గా ట్రాప్ చేసుకుంటూ థర్డ్ పార్టీకి ఎమోషన్స్, లవ్ కేర్ ఇచ్చుకుంటూ మీ వెనకాల ఒక డ్రామా అనేది అయితే మీ పర్సన్ ప్లే చేయడం అయితే జరిగింది. మీ పర్సన్ ఇలా చేస్తాడని మీరైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తన వల్ల మీరు చాలా హార్ట్ బ్రేక్ అయితే గురయ్యారండి. మిమ్మల్ని మీరు ఎలాగంటే తను చేసిన హార్ట్ బ్రేక్కి ఒక 6 మంత్స్ వరకు మీరైతే కోలుకోలేదు మానసికంగా. తను మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశాడు, నేను తనకి ఏం తక్కువ చేశాను, ఏం లోటు చేశాను, నేను హార్ట్ఫుల్గానే ప్రేమించాను కదా, తన ప్రేమ కోసం నేను బెగ్ చేసుకున్నాను, కానీ నా ప్రేమ ఎందుకు అసలు తనకు కళ్ళకు కనబడలేదు, అంత ఎక్కువైపోయారా, ఇక నాతోటి రిలేషన్ అనేది ఎండ్ అవుతుందా, నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వరు అనేసి మీరు అయితే చాలా బాధపడ్డారు, ఏడ్చారు. తనేమో థర్డ్ పార్టీకి చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టారండి, చాలా కష్టపడ్డాడు. థర్డ్ పార్టీ కోసం తన లైఫ్ అనేది సాక్రిఫైస్ చేశారు మీ పర్సను. థర్డ్ పార్టీని చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేశారండి కష్టపడుతూ. తనకు అన్నీ కూడా equal give and take అనేది ఉంది, వాళ్ళ మధ్యలో బ్యాలెన్స్ అనేది ఉంది. మీరు ఏమైపోతారు అని కూడా ఆలోచించలేదు మీ పర్సను. థర్డ్ పార్టీకి ఎలాంటి లోటు అనేది లేకుండా చాలా హ్యాపీగా అయితే తన కోసం కష్టపడ్డారు, చాలా బాగా చూసుకుంటున్నారు, ఎంజాయ్గా ఉంటూ ఉన్నారు. వారిద్దరి మధ్యలో అయితే ఎలాంటి ఎమోషనల్ లాస్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ ఏవి కూడా లేవండి. హ్యాపీగా అయితే ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు. ఇమ్మెచ్యూరిటీ వల్లనే తన లైఫ్లోకి వెళ్ళడం, తనని ఎప్పుడు మీ పర్సన్ స్పై చేస్తూ ఉంటారు. మీ పర్సన్ని కూడా థర్డ్ పార్టీ ఎప్పుడు స్పైయింగ్ అనేది చేస్తూ ఉంటుంది. డబ్బు ఇలా అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటే థర్డ్ పార్టీ చేతిలో ఒక రోబోటిక్ పర్సన్ అన్నమాట. తను స్టాండ్ నిల్చోమంటే నిల్చుంటాడు, సిట్ కూర్చో అంటే కూర్చుంటారండి మీ పర్సను. తను ఎలా చెప్తే అలాగైతే వింటారు. తనకు చెప్పింది జడ్జి చేసింది నిజమని కూడా అనుకుంటారు. అంత నమ్మకం అనేది మీ పర్సన్ అయితే ఏర్పరచుకున్నారు. ఇద్దరు కూడా హై ఎనర్జీలో ఉన్నారండి. వారి రిలేషన్ ఇప్పుడైతే హ్యాపీగా అయితే ఉన్నారు, ఎలాంటి బాధలు అయితే లేవు వారికి. మీకే హార్ట్ బ్రేక్ అయితే చేశారండి. హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని మోసం చేసి మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయి కూడా ఎగ్జాక్ట్లీగా 6 మంత్స్ అయితే అవుతుందండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళి 6 మంత్స్ అయితే అవుతుంది. ఈ 6 మంత్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర, తను ఒక దగ్గర, తను మీకు చేసిన హార్ట్ బ్రేక్ను తలుచుకుంటూ మీరైతే ఒక పేషెంట్ లాగా మారడం అయితే జరిగింది. తను మళ్ళీ మీ వైపు వస్తారా రారా అనేది మీకు పెద్ద ఒక సమస్యలాగా మీరు దాన్ని ఎలా అంటే ఇక మీకు 24/7 ఆ థాట్స్ తప్ప ఇంకా ఏం లేవు. నేను తనకు ఎలాంటి ద్రోహం చేయలేదు, నేను ఏం అలాంటి అన్యాయం చేయలేదు, నాకు ఎందుకు ఇలాంటి కర్మ, నేను ఏం అనలేదు కదా అని మీరు ఊకే మిమ్మల్ని మీరు తప్పు చేసినలాగా క్వశ్చన్ రివీల్ చేసుకుంటున్నారు. తనేమో థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ చూసుకుంటూ తన ఫ్యూచర్ గ్రోత్ తను చూసుకుంటూ మీకు చెప్పకుండా మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళడం అయితే చేశారండి. చాలా కష్టపడుతూ ఉన్నారు థర్డ్ పార్టీ కోసం, మీతోటే గొడవలు పెట్టుకున్నారు. మీరు తన లైఫ్లో ఉంటే తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ అయితే ఉండదని మీ పర్సన్ అయితే అనుకున్నారండి. అనుకొని మీకైతే మీకు నమ్మక ద్రోహం చేసేసి చాలా డ్రామా సీన్ అయితే క్రియేట్ చేశారండి. పెద్ద డ్రామా అనేది మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళుకుంటూ చాలా డ్రామా అనేది క్రియేట్ చేసి వెళ్ళిపోయారు. ఇబ్బందులకైతే గురి చేశారండి మీ పర్సను. ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారనమాట ఏం చేయాలి అనేసి. ఇంకా కూడా తనకి అర్థం అనేది కావడం లేదు, తన లైఫ్ గురించి డెసిషన్ అయితే తీసుకోలేదు. థర్డ్ పార్టీ మైకంలోనే మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఇంకా తన ధ్యాసలోనే ఉన్నారు, తన కోసమే మీ పర్సన్ వర్క్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని నేనే నీకు లైఫ్, నేను నీకు ఎంతో హెల్ప్ చేస్తున్నాను, you are అంటే ఆమె ఎట్లా చెప్తుందంటే నేను వన్ అండ్ ఓన్లీ పీస్ నీకు అనేలాగా చెప్తుందనమాట. నేనే నీకు ఒక గొప్ప వ్యక్తిని, ఒక గొప్ప పర్సన్ని, నేనే నీకు రైట్ పర్సన్ని అనేలాగా తను మోటివేషన్ అయితే చేస్తుంది. అలాంటి నీకు నా వల్ల ఎలాంటి ద్రోహం అనేది జరగదు, నేనే నీకు రైట్ పర్సన్, నేను ఉంటేనే నీకు అన్ని సఫిషియెంట్గా ఉంటాయి అని కూడా థర్డ్ పార్టీ అయితే చెప్తుంది. నేనుంటేనే నీ లైఫ్లో అన్ని బ్యాలెన్సింగ్గా ఉంటాయి అనేసి అయితే చెప్తుంది. అలా చెప్పేసరికి కూడా మీ పర్సన్ అలాగే ఉండిపోతూ ఉన్నారు. ఇప్పుడు తను ఎవ్వరు ఏది చెప్పినా నమ్మే సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే లేరండి. చాలా డెడికేటెడ్గా ఉన్నారు. అంటే ఇప్పుడు తనను వదలడానికి కూడా మీ పర్సను సిద్ధంగా లేరు. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వదులుకుంటారా, థర్డ్ పార్టీని వదులుకుంటారా అంటే మీ పర్సన్ అయితే 100% మిమ్మల్ని వదులుకుంటారండి. తను అంతగా డెడికేటెడ్గా ఉంది. ఇప్పుడు నాకు థర్డ్ పార్టీ కరెక్ట్ అనుకునే సిచ్యువేషన్లో మీ పర్సన్ కూడా ఉన్నారు. నాకు ఇంకా ఎవ్వరు వద్దు అనేలాగా కూడా మీ పర్సన్ అయితే ఉన్నారు. తనకి తన ఫీలింగ్స్ కానీ తన వెనకాల కూడా బ్యాక్ వర్క్ అనేది థర్డ్ పార్టీ చేస్తుంది, నాకు ఇంపార్టెన్స్ అనేది ఇస్తుంది, నాకు ఆ పర్సనే ఇంపార్టెంటు అని కూడా అంటూ ఉన్నారండి మీ పర్సను. థర్డ్ పార్టీయే ఇంపార్టెంట్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తనకి తను ఉంటే ఇంకా ఎవ్వరు కూడా అవసరం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
తన కోసమే నేను వర్క్ చేస్తాను, ఇంకా నాకు సర్వస్వం థర్డ్ పార్టీయే అనేలాగా ఉంటూ ఉన్నారు. నా జీవితానికి ఒక గమ్యం అంటూ చూపెట్టింది థర్డ్ పార్టీ అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అంటే మీకు ఎలాంటి డెసిషన్స్ అనేటివి తీసుకోవడం రాదు, మీరు డెడికేటెడ్గా వర్క్ అనేది చెయ్యరు, మీరు తనలాగా ఉండరు అని మిమ్మల్ని తనని కంపారిజన్ అనేది చేస్తూ ఉన్నారన్నమాట. మీరు అంటే తను మనీ మేకింగ్లో కానీ మనీ ఎర్న్ చేయడంలో కానీ చాలా వేస్ అనేటివి ఉన్నవి. ఎప్పుడు కూడా తనే రైట్ పర్సన్ అని మీ పర్సన్ అయితే తన యొక్క ఉద్దేశం. థర్డ్ పార్టీ మీరు కాదు అనేది మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్ అన్నమాట. తను చాలా హార్డ్ వర్క్ చేస్తుంది, స్మార్ట్గా ఆలోచిస్తుంది అని మీ పర్సన్ ఫీలింగ్. అందుకనే మిమ్మల్ని లీవ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాడు. మళ్ళీ తనతోటి ఎమోషనల్గా కూడా చాలా ప్యాచప్ అయితే ఉంది. అందువల్ల మీ పర్సన్ థర్డ్ పార్టీ తోటే ఉండాలి, నాకు love and care third party దగ్గరే ఉంది అని కూడా అంటూ ఉన్నారు. మిమ్మల్ని లీవ్ చేసుకునే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉంది. అలాంటప్పుడు మీరు కూడా అడగొచ్చు, మరి అలాంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు నా లైఫ్లోకి ఎందుకు రావడం, నాతోటి ఎందుకు, మీతోటి ఎన్నో కొన్ని ఇయర్స్ అయితే తను ట్రావెల్ చేశారు కదా, ఎందుకు ఇలా ట్రావెల్ చేసావు, ఎందుకు ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లు క్రియేట్ చేసావు, మేబీ మీకు కిడ్స్ ఉండుంటే కూడా ఈ కిడ్స్ని ఎందుకు వాళ్ళకి లైఫ్ వారిని భూమి మీదకి తీసుకురావడం, మన వల్ల వాళ్ళు సఫర్ అవుతారు అని మీకు మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు, మీకు మీరే సముదాయించుకుంటూ ఉన్నారు. మీ లైఫ్ను మీరు ఏదో ఒక వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ప్రజెంట్ మీరు హీల్ అయ్యారు, మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడైతే ఏదో ఒక జాబ్ అయితే చేసుకుంటూ మీ జీవితాన్ని మీరైతే ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మీకున్న లైఫ్ చాలా బర్డెన్గా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ ఇక తప్పదు కదా, ముందుకు వెళ్ళాలి కదా, ఇక్కడే ఆగిపోవద్దు, ఈ లైఫ్ సైకిల్ అనేది మీరు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారనమాట. అంటే నాకంటూ ఎప్పుడో ఒక రోజు మంచిది అనేది రాకపోతుందా, నేనున్న సిచ్యువేషన్లు అన్నీ ఎట్ ఏ టైంలో మారిపోకుండా ఉంటాయా, యూనివర్స్ నాకు హెల్ప్ చేయకపోతుందా అనేలాగో వ్యూవర్స్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఏమో నాకు థర్డ్ పార్టీయే లోకము, నేను తనతోటే ఉంటాను అని కూడా అంటూ ఉన్నారు. తననే డెడికేటెడ్గా ఉంటాను, నాకు తన పైన చాలా లవ్ ఉంది, తను నన్ను చాలా బాగా చక్కగా హ్యాండిల్ అనేది చేస్తుంది అని కూడా చెప్తూ ఉన్నారండి. డెడికేటెడ్గా ఉంది అని కూడా అంటూ ఉన్నారు. తను ఏది చెప్తే అదే రైట్ అనేలాగా కూడా ఉన్నారు. తను ఉంటేనే తన లైఫ్లోకి డిఫరెంట్ పీపుల్ రావడం, వాళ్ళ ద్వారా రిలేషన్షిప్స్ ఏర్పడడం, ఫ్యూచర్ గ్రోత్ ఉండడం, మీ వల్ల ఎలాంటి సర్కిల్ అనేది లేదు. అంటే మేబీ మీరు ఫైనాన్షియల్గా థర్డ్ పార్టీ కంటే లో అయి ఉండొచ్చండి వ్యూవర్స్. మీరు మ్యారీడ్ అయ్యే పీపుల్ అయినా లేదంటే అన్మ్యారీడ్ వాళ్ళైనా ఎవరైనా కూడా మీరు థర్డ్ పార్టీ కంటే అంటే మనీ వైజ్గా మీరు బ్యాక్ ఉండి ఉంటారు. అది మీ పర్సన్ అడ్వాంటేజ్గా తీసుకున్నారు, దాన్ని అన్నిటికీ ఇంప్లిమెంట్ చేసుకున్నారు. అంటే డబ్బు ఉంటే ఇప్పుడు ఫెయిల్ అయినా ఫ్యూచర్లో నేను మళ్ళీ పాస్ అవుతాను కదా, అంటే ఇప్పుడు నీతోటి రిలేషన్ బ్రేక్ చేసుకున్నా మళ్ళీ నా లైఫ్లోకి ఇంకొక పర్సన్ వస్తుంది, వచ్చేస్తే వారితో నా ఫ్యూచర్ ఉంటుంది, నీ వల్ల నాకు ఎలాంటి మనీ ఫ్లో లేదు అనేలాగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. చాలా డిఫరెంట్ వేస్ అనేటివి ఉండాలి, నాకు థర్డ్ పార్టీ వల్ల డిఫరెంట్ పీపుల్ వల్ల తోటి రిలేషన్షిప్స్ అనేటివి ఏర్పడుతున్నాయి, ఇవి నాకు ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటుంది, నీ వల్ల నాకు నో యూజ్ అనేలాగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. చాలా మనీ మైండెడ్ పర్సను. ఇంకా తనుని చాలా మోటివేషన్ అనేది చేస్తుందంట, చాలా అండర్స్టాండింగ్ అనేది చేసుకుంటుందంట. I wish I could understand you అని అయితే అంటూ ఉన్నారు. తనను ఒకరినొకరు చాలా అండర్స్టాండింగ్ అనేది కూడా చేసుకుంటాము అనేలాగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి, ఫీల్ అవుతూ ఉన్నారు. తనకి థర్డ్ పార్టీ అంటే కూడా చాలా ఇష్టం కూడా ఉంది. నేను తన గురించే థింక్ చేస్తూ ఉన్నాను, తన ఫ్యూచర్ గురించే అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నాకు నా చైల్డ్హుడ్లో కూడా నాకు ఇలాంటి ఒక ఫ్రెండ్ ఉండేది నాకు డెడికేటెడ్గా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తన చిన్నతనంలో తనని ఎప్పుడు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, అంటే తను బాల్యం అంతా తన సరౌండింగ్స్లో, తను పెరిగిన ఏరియాలో, తన ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చిన పర్సన్ లాగా ఉన్నారు మీ పర్సను. దానివల్ల తనకు ఎవరో ఒకరు గైడెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, అప్పుడు తనకి ఎమోషనల్ లాస్ అనేది జరిగినప్పుడు తనని ఎవరో ఒకరు పుషింగ్ చేస్తారు. అలాంటి పర్సనే మళ్ళీ ఇప్పుడు రావడం వల్ల నేను ఆ పర్సన్ తోటే ప్యాచప్ అయి ఉంటూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. వారికి థర్డ్ పార్టీ కరెక్ట్, నేను థర్డ్ పార్టీ గురించే డెసిషన్ అనేది తీసుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఆ రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని థర్డ్ పార్టీ తోటి కంటిన్యూ కావాలని కూడా తనకే జడ్జిమెంట్ అనేది జరగాలని కూడా చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా హ్యాపీగానే ఫీల్ అవుతుందండి.
తన లైఫ్లో కూడా ఈ పర్సన్ రైట్ పర్సన్ అని థర్డ్ పార్టీ కూడా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తనకి చాలా డెడికేటెడ్గా ఉంటున్నాడు, ప్రతి ఒక్కటి చేసి పెడుతూ ఉన్నాడు కాబట్టి తను రైట్ పర్సన్ అని కూడా థర్డ్ పార్టీ అయితే అనుకుంటూ ఉంది. తన లైఫ్లో లాస్ అయినవన్నీ మీ పర్సన్ తనకు ఫుల్ఫిల్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. తను కూడా కొన్ని కోల్పోవాల్సి వచ్చిందనమాట థర్డ్ పార్టీ. అవన్నీ కూడా మీ పర్సన్ అయితే తనకి చూపిస్తూ ఉన్నారనమాట, జీవితంలో కోల్పోయినవన్నీ కూడా. దానివల్ల వారి అభిప్రాయాలు కలవడము, వారి బంధం అనేది స్ట్రాంగ్గా మారడం అయితే జరుగుతుంది. ఇలాంటి డెసిషన్స్ తోటైతే థర్డ్ పార్టీ కూడా ఉందండి. కొంచెం ఇది ఈ రిలేషన్ అనేది వాళ్ళకి కొంచెం టూ మచ్ అని చూసే వాళ్ళకు కూడా అనిపిస్తుంది. కానీ మాకు ఎవ్వరేమనుకున్న సంబంధం లేదా అనేలాగా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అలాగే కొంచెం క్రేజీ అని థర్డ్ పార్టీ కూడా అనుకుంటుంది అనమాట. అంటే మా రిలేషన్ కొంచెం క్రేజీగా డిఫరెంట్గా ఉండాలి, మేము కొంచెం వింత పర్సన్స్, మమ్మల్ని ఎవ్వరు ఏమనుకున్నా మాకు సంబంధం లేదు, మాకు మా గ్రోత్ అయి ఉండాలి, మా రిలేషన్ అనేది బాగుంటే చాలు అనేలాగా ఉన్నారు వాళ్ళు. ఇప్పట్లో అయితే ఎలాంటి డిస్పాచ్ అయ్యే సిచ్యువేషన్స్ అయితే లేవు. ఇద్దరు అటాచ్మెంట్లోనే ఉన్నారు. వారు సంతోషంగా కూడా ఉన్నారు. చాలా హార్డ్ వర్కింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఒకరికొకరు డెడికేటెడ్గా కూడా ఉన్నారండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ కూడా మీ ఎమోషన్స్ తోటి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు అనేలాగా ఉన్నారు. అడిక్షన్స్కు కూడా అలవాటు పడిపోయి ఉన్నారు. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది, బ్యాలెన్సింగ్ అనేది ఉంది. వారి వల్ల మీరు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. మీ హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా మీరు ఇమాజిన్ చేసుకున్న మీ కలల ప్రపంచం అనేది లేకుండా చేశారు. మీరు ఒక క్వీన్ లాంటి వారు. తను మీ పర్సను మంచి కరెక్ట్ పర్సన్ అయితే మీరు ఒక కింగ్ లాగా క్వీన్ లాగా ఉండేవారు. అంటే ఎవరిదైనా మ్యారేజ్ లైఫ్ అనేది ఎలా ఉంటుందంటే వారి లైఫ్లోకి వచ్చిన పార్ట్నర్ వల్ల వారి లైఫ్ అనేది చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. వచ్చిన ఆ పర్సన్నే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చి 100% బాగుపరుచుకుంటే వాళ్ళిద్దరూ కలిసి ఇంకొక అద్భుతం సృష్టించి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ఇలా థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం వల్ల ఇద్దరు లైఫ్లు స్పాయిల్ అవుతాయి. వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ డిస్టర్బ్ కావడము, వాళ్ళకి పిల్లలు ఉంటే వాళ్ళ లైఫ్లు కూడా స్పాయిల్ కావడం అయితే జరుగుతుంది. మీ గురించి ఏమాత్రం ఆలోచించకుండా తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అయితే చేశారు మీ పర్సను. అతని వల్ల లేదా ఆమె వల్ల మీరైతే చాలా సఫర్ అవుతూ ఉన్నారు. నాకు అసలు జస్టిస్ అనేది జరుగుతుందా లేదా, వారి రిలేషన్లో నుంచి ఎప్పుడు బయటపడతారు అని మీరైతే ఇట్లా ఒక కొండకు ఎదురు చూడడం అని అంటారండి, అలా ఎదురు చూస్తున్నారు. మీ కళ్ళు మీకు ఏదైనా అంటే అది ఆడవారైనా మగవారైనా మీ పర్సన్ ఏదైనా వర్క్కి వెళ్తే మళ్ళీ మీకు ఇంటికి వచ్చే సైన్స్ అనేటివి ఉంటాయి కదా, మీరు ప్రతిదానికి కూడా అలా చూస్తూ ఉన్నారనమాట మీ పర్సన్ కోసము. అలా మీకు అంత ప్రేమ అనేది ఉంది. తను రిజెక్ట్ చేశారు అంటే మీరు తన కోసము చేసింగ్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. బట్ తను అర్థం చేసుకోలేదు. నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నాకు నా లైఫ్ ముఖ్యం, నా సంతోషం ముఖ్యం, నువ్వేమైపోయినా పర్వాలేదు అనేసి మిమ్మల్ని అసలు తన లైఫ్లో నుంచి గెంటేయడమే ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. మీరు వెక్స్ అయిపోయేలాగా చేశారండి మీ పర్సను. చేసేసి మిమ్మల్ని పంపించడం అయితే జరిగింది. మీరు చాలా ఏడ్చి అసలు మీరు పడ్డ బాధ అది మీకు తప్ప ఇంకెవ్వరికి కూడా తెలియదు. 24/7 మీకు ఫుడ్ పైన ఒక ధ్యాస లేకుండా, మీ డైలీ వర్క్ అనేది ఉంటుంది కదా, ఎలాంటి కాన్సన్ట్రేషన్ లేకుండా మీ హెల్త్ పాడు చేసుకోవడం, సరైన ఫుడ్ తీసుకోకపోవడం, మీరు బక్కచిక్కిపోవడం, ఇలా మీరు తన వల్ల చాలా అయితే సఫర్ అయ్యారండి. ఇప్పుడు తను కూడా ఏమంటున్నారంటే నాకు థర్డ్ పార్టీ ముఖ్యం అంటున్నారు. అసలు ఈ ద్రోహాన్ని మీరైతే భరించలేకపోతున్నారు, చాలా భారంగా తీసుకుంటున్నారు. మీ గుండెను ఒక బండరాయి చేసుకొని మీ యొక్క ఇప్పుడు కొంత హీల్ అయ్యారండి మీరు. అంటే గతంలో లాగైతే లేరు, కొంత హీల్ అయ్యారు. మీ కెరీర్ గురించి చూసుకుంటున్నారు, మీ లైఫ్లో కిడ్స్ ఉంటే వారి యొక్క ఫ్యూచర్ గురించి అయితే చూస్తూ ఉన్నారు. తను పెట్టిన పెయిన్ వల్ల ఇలాంటి చెత్త పర్సన్ని నాకెందుకు నా లైఫ్లోకి పంపించావు దేవుడా, నేను ఎక్కడ ఏ ఏ జన్మలో ఏ పాపం చేశాను అని మీకు మీరే తిట్టుకుంటూ ఉన్నారనమాట. అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తే మీరు మీకు శిక్ష అయితే వేసుకున్నారండి. వేసుకొని మిమ్మల్ని మీరు మానసికంగా శారీరకంగా చంపేసుకోవడం అంటారు కదా, తన వల్ల మీరైతే చాలా సఫర్ కావడం, థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ ఎంజాయ్ చేయడం, ఇవన్నీ కూడా మీకు వాళ్ళ యొక్క అప్డేట్ కూడా మీకు తెలవడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఇతరులు చెప్పడం, అంటే మీ పర్సన్ ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనేసి మీకు చెప్తూ ఉన్నారు. మీ పర్సన్ ఏం చేశారంటే ఇప్పుడు మీతోటైతే రిలేషన్ అయితే ఎండ్ అయితే కాలేదు, మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉన్నా కానీ మీకు ఇంకా ఎండింగ్ రిలేషన్ అయితే ఉంది, ఇంకా ఎండ్ అయితే కాలేదు, హోల్డ్లోనే హోల్డ్ చేయబడి ఉన్నారు. తనేమో తన కంఫర్ట్ జోన్ అనేది చూసుకొని వెళ్ళిపోయారు. అలా చేయడం వల్ల మీరు ఈ రిలేషన్ని ఎలా తీసుకోవాలో మీకు అర్థం కాక, ఎవరు మీ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తారు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని మీకు మీరే ప్రశ్నించుకుంటూ ఎంతో బాధపడి ఎంతో ఏడ్చారండి. వారైతే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు మీతోటి. మరి ఎప్పుడు రీయూనియన్ అవుతుందా, మీది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాము. వారి ఎనర్జీస్ మారాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందామండి. మీకు ఏదైనా రీయూనియన్ ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అనేది కూడా చూద్దాం. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి కూడా రెజనేట్ అవుతుందో చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్ల వైపు చూసినట్లయితే 6, 12, 13, 24, 26, 27, 29, 25, 9, 22, 4, 30, 29 ఇలాంటి నెంబర్స్ అయితే వచ్చాయండి. చాలా టార్చర్ అయితే పెట్టారండి మిమ్మల్ని. మీకు ఎలాంటి క్లియరెన్స్ అనేది ఇవ్వకుండా నేను ఇప్పుడు వస్తాను, ఇలా వెళ్తున్నాను, నీ ఇష్టము, నువ్వు ఉంటే ఉండు, లేదంటే వెళ్ళిపో అనేలాగా చేశారు. అంటే మీకు ఎలాంటి కమిట్మెంట్ అనేది లేకుండా, మీకు ఒక సెక్యూరిటీ లేకుండా తన గ్రోత్ మాత్రమే చూసుకొని వెళ్ళారండి మీ పర్సన్. ఇది ఏ డేటా, ఇది ఏ రాశులు అండ్ మంత్, ఏ మంత్ కూడా చూపిస్తుందో చూద్దాము. ఇందులో చాలా 12 మంత్స్ ఉన్నాయండి. నేను ఇలా ఓపెన్ అప్ అయినా కాకుండా క్లోజ్ అయినా తీసి చూపిస్తాను. ఎన్ని క్లోజ్ అవుతాయో అన్ని ఓపెన్ అప్ చేసి చూపిస్తాను. ఏ మంత్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్లో రీయూనియన్ కావడం అయితే జరుగుతుంది. యూనివర్స్ మీకు ఏదైతే చూపిస్తుందో అది నేను ఓపెన్ అప్ చేసి చూపిస్తానండి. నవంబర్ మంత్ అండి కొందరికి, కొందరికేమో ఆగస్ట్, కొందరికి డిసెంబర్, కొందరికి జూన్, మార్చ్. ఈ మంత్లో కూడా కొందరికి అయితే రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే తన నుంచి ఏదైనా మెసేజెస్, కాల్స్ లాంటివి ఫిబ్రవరి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు రాశుల పరంగా చూసినట్లయితే మీనరాశి, కుంభరాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగింది. ఇవి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు ఇంకా లెటర్ వైజ్ కూడా చూద్దాము. S letter, M letter, Z letter, C letter, O letter, U letter, Y letter, W letter, R letter, V letter, N letter అండి. ఇది N letter, P letter, F letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి.
మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. If you believe, మీరు కొన్ని పరిస్థితులను మీరైతే నమ్మండి. అంటే నమ్మకపోవడం వల్ల కూడా మీకు కొన్ని పరిస్థితులు అలాగే ఉండిపోతాయి. మీ సిచ్యువేషన్స్ కొన్ని అయితే నమ్మండి, నమ్మి మీ లైఫ్ని అయితే చేంజ్ చేసుకోండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకైతే ఏదో సైన్ అనేది వస్తూ ఉంది యూనివర్స్ నుంచి, బట్ మీరు గమనించట్లేదు. మీరు ఏడ్చుకుంటా మీరు లో ఎనర్జీలో ఎప్పుడు ఉంటున్నారు. దానివల్ల మీకు వచ్చింది కూడా బ్యాక్ వెళ్ళిపోవడం అయితే జరుగుతుందండి. మీరైతే అంటే మీ లైఫ్ అనేది మీ పర్సన్ మీ లైఫ్లో పార్టే కావచ్చు, కానీ కొందరు ఇప్పుడు కరోనా సిచ్యువేషన్లో ఎన్నో ఫ్యామిలీస్ అయితే అతలాకుతలం కావడం అయితే జరిగింది. ఎవరు టైం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. మనకు కర్మ అనేది ఉంటుందండి. ఆ కర్మ పీరియడ్ ఎండ్ కాగానే వాళ్ళు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అది ఎక్స్పైరీ రూపకంగానన్నా లేదంటే గొడవల రూపకంగానన్నా మన లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం, మళ్ళీ వాళ్ళు మనకు నిజమైన సోల్మేట్స్ అయితే మళ్ళీ తిరిగి మన లైఫ్లోకి రావడం, అంటే కొద్ది రోజులు మళ్ళీ డివైడ్ అయినా కూడా మళ్ళీ మన లైఫ్లోకి అయితే వచ్చి మనతోటి ప్యాచప్ కావడం అయితే జరుగుతుంది. కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ వల్లనే ఇలాంటివి అయితే జరుగుతాయండి. పర్ఫెక్ట్ టైం కోసం కూడా మీరైతే చూడండి. Within the next few months, కొద్ది నెలల్లో మీ లైఫ్లో చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. నో నీడ్ టు వర్రీ, అంటే దేని గురించి కూడా మీరు పెద్దగా బాధపడకండి. మీకంటూ కొన్ని అవసరాలు ఏర్పడతాయి. అవసరాలు ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలనే మార్గం కూడా మీకైతే యూనివర్స్ అయితే చూపించబోతుందండి. Take a action. Me life గురించి మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోండి. తీసుకుంటేనే మీ లైఫ్లో చేంజెస్ అనేటివి వస్తాయి. కొన్ని పనులు చేయకపోవడం అయితే మంచిది. నో అని అయితే వచ్చేసిందండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి ఎవరికైనా కూడా హెల్ప్ అయితే చేయండి. దాని ద్వారా మీకు మంచి జరుగుతుంది. మీరు ఒకరికి హెల్ప్ చేయడం వల్ల మీకు ఇంకొకరి రూపకంలో హెల్ప్ అనేది జరుగుతుంది. దాని ద్వారా మీ ప్రాబ్లమ్స్ అనేటివి క్లియర్ అయితే జరుగుతాయి. మనం ఒకరికి హెల్ప్ చేస్తే మనం హెల్ప్ చేసిన వాళ్ళే మనకి చేయాలని రూల్ ఏం లేదు. మనకి ఇంకొకరి రూపకంగా మనం చేసిన మంచి అనేది ఎక్కడ పోదండి. మనకు దేవుడు ఏదో ఒక రూపకంగా సహాయపడుతూ ఉంటాడు. మనం ఒకరికి హెల్ప్ చేస్తే మనకు వేరే వాళ్ళు హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. You are ready. మీకు మీ లైఫ్లో ఏది అంటే ఏది జరిగినా దాన్ని మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుందని యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుందండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అనేసి కూడా మనం పెండిలం గారిని అయితే అడుగుదాము. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. 3rd పార్టీ వారు అలా ఉన్నారు, వారి పర్సన్ అక్కడి నుంచి మళ్ళీ వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానాలు మీరేం చెప్తారు? వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? నో చూపిస్తుందండి. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ మీ పర్సన్ అయితే బ్యాక్ అయితే రాడు, 3rd పార్టీతోటే ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. ఇదైతే జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఇది పర్సనల్ అయితే కాదు. ఇది ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే తీసుకోండి, 30 to 40% ఉంటేనే, లేదంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ అవుతాయి. నేను వచ్చిన ఎనర్జీస్ని బట్టి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.